ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ఈ నూతన దినంలో మరోసారి మీ అందరితో కలవడానికి ప్రభు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి ఆయనకి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఆయన అందరికీ జీవను, ఊపిరిని, సమస్తమును దయచేవాడు కనుక ఆయనకి మనం స్తుతించి ఆరాధించాలని దేవుని గ్రంథము సెలవిస్తుంది. మరి భక్తుల యొక్క గొప్ప మాటలు అనే మాట ఈరోజు మనం చదువుకుందాం. దయచేసి వినండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి. దేవుని మార్గము కష్టమైనది కాదు కానీ ఇరుకైనది. DL.Moody గారి మాట చెప్పారు. దేవుని మార్గము కష్టమైనది కాదు కానీ ఇరుకైనది. కనుక ఈరోజు ఎవరైతే దేవుని యొక్క సన్నిధికి వచ్చి దేవుని వాక్యానుసారంగా జీవిస్తున్నారో వారికి లోకం ఇరుకు మార్గం. మరి పరలోక రాజ్యంలో ఒక మానవుడు చేరాలంటే, పరలోక ఆశీర్వాదాలు పొందాలంటే ఈ లోకంలో ఇరుకు ద్వారం ప్రవేశించమని ప్రభువైన యేసుక్రీస్తు వారు స్పష్టంగా చెప్పారు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 13, 14 వచనం చదువుకుంటే ఈ విధంగా రాయబడింది. ఇరుకు ద్వారమును ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము ఎడల్పును, ఆ దారి విశాలమై ఉన్నది. ఆ దాని ద్వారా ప్రవేశించిన వారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమై ఉన్నది, దాన్ని కనుగొన్న వారు కొందరే. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ఈరోజు పరలోక రాజ్యానికి వెళ్ళాలని ఎంతోమంది ఆశపడుతున్నారు. కానీ వారి ఆశ నిరాశ కాకుండా నెరవేర్చబడాలంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పిన మాట ఎవరైతే పాటించి ఇరుకు ద్వారం ప్రవేశిస్తారో వారి జీవితాల్లో ప్రభు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. కనుక ఇక ఈ మాట విన్న ప్రతి సహోదరి సహోదరులారా, మనం ఇరుకు ద్వారం ప్రయాణం చేస్తున్నామా లేకపోతే విశాలమైన మార్గం ప్రయాణం చేస్తాం? ఈ లోకము విశాలమైనది. ఈ విశాలమైన మార్గం ప్రయాణం చేసిన ప్రతి ఒక్కరు కూడా నరకానికి వెళ్తారు. అగ్ని ఆరదు, పురుగు సావదు. అటువంటి వేదనలు మానవుడు కాలి సావలసిందే. ఆ వేదన నుంచి మనం తప్పించబడాలంటే ఇరుకు మార్గం ప్రయాణం చేసిన వారు పరలోక రాజ్యంలో విశాలమైనటువంటి మార్గంలో మరి ప్రయాణం చేస్తారని బైబిల్ చెప్తుంది. మరి మన జీవితం ఎలాగుంది? మనం ఇరుకు మార్గం ప్రయాణం చేస్తున్నాం లేదా అనేది ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం. ఒకసారి తోమా భక్తుడు ప్రభువైన యేసుక్రీస్తు వారిని అడుగుతారు. యేసు ప్రభువారు అంటారు, నేను వెళుచున్న స్థలమునకు మార్గం మీకు తెలియనని చెప్పెను. అందుకు తోమా, ప్రభా, నీవెక్కడికి వెళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గం ఎలా తెలియనని ఆయన అడగ్గా, యేసు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. మరి ఇక్కడ చదువుకుని వచనాల్లో ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ఒక మానవుడు పరలోక రాజ్యం చేరాలంటే యేసు క్రీస్తు వారు ఒక్కరే మార్గం. ఆయన తప్ప ఈ లోకంలో ఏ మార్గంలో ప్రయాణం లేదని చెప్పి, పరలోక రాజ్యం లేదని చెప్పి బైబిల్ సెలవిస్తుంది. కనుక ఒక మానవుడు పరలోక రాజ్యం చేరాలంటే మారుమనసు పొంది పశ్చాత్తాపడి ప్రభువైన యేసునందు ఎవరైతే విశ్వాసం ఇస్తున్నారో అటువారు దేవుని రాజ్యం చేరుతారని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఖచ్చితంగా చెప్పారు. మరి యోహాను సువార్త 14:4-6 వచనం చదువుకుంటే ఈ మాట రాయబడదు. అలాగే కీర్తన గ్రంథము 5వ అధ్యాయం 8వ వచనం చదువుకుంటే, యెహోవా నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారంగా నన్ను నడిపించము, నీ మార్గం నాకు స్పష్టంగా కనపరచము. మరి భక్తుడు ఎలాగైతే ప్రార్థన చేశాడో మనం కూడా అలా ప్రార్థన చేసినప్పుడు భక్తుడైనటువంటి దావీదు మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిన, ప్రభా నీ మార్గం నాకు స్పష్టంగా కనపరచము. కనుక ఒక మానవుడు మార్గం ఎప్పుడైతే స్పష్టంగా కనపరచబడుతుందో అప్పుడే వారు పరలోకగమ్యం చేరగలుగుతారని చెప్పి బైబిల్ సెలవిస్తుంది. కనుక ఇక మరి మాట వింటున్న ప్రతి సహోదరి సహోదరులారా, మరి దేవుని కొరకు ఎలా ప్రయాణం చేస్తున్నాం అనేది ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం. అందుకే DL.Moody గారు అంటారు, దేవుని మార్గం కష్టమైనది కాదు కానీ ఇరుకైనది. ఈరోజు చాలామంది దేవుని మార్గం నడిచిన వారు అయ్యో ఎంత కష్టమని అనుకున్న వారు కూడా ఇది కష్టమైనది కాదు, చాలా సులువైంది. అయినప్పుడు కూడా బైబిల్ ఏం చెప్తే ఇది ఇరుకైనది. ఇరుకు ద్వారంలో ఎవరైతే ప్రవేశిస్తారో అటువారే దేవుని గమ్యస్థానం చేరుతారు, పరలోక రాజ్యం చేరుతారు. అటు ఆశీర్వాదం మీ అందరికీ యేసయ్య కలుగు చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమమయుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ ఒక్కడవే పరలోక రాజ్యం చేరే మార్గం కనుక నీ యందు ఎవరైతే విశ్వాసం ఉంచి ఈ వీడియో చూస్తున్నారో వారందరి జీవితాలను గొప్ప అద్భుతాలు, ఆశ్చర్యకాలు జరిగించి నీ పరలోక రాజ్యానికి వారిని నడిపించి మహిమ, ఘనత, ఆధిపత్యం, అధికారం పొందమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ సహవాసము సన్నిధి కూడి ఉన్న మనకును మీ కుటుంబాలకును సదాకాలము తోడు సంరక్షించి కాపాడి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.